నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు 1 తారీఖు, 1వ నెల, 2026, గురువారం. ఈ వీడియో చేస్తున్నా. కొత్త సంవత్సరంలో కొత్త వీడియో, ఫస్ట్ వీడియో. నూతన సంవత్సర శుభాకాంక్షలు మా యొక్క ప్రేక్షకుల అందరికీ Vigneshwara Goods bazar తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ వీడియోలోకి వెళ్తే 2017 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, BS4 డిజిల్ బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. ఇది బాక్స్ బండి ఉంది. ఈ బాక్స్ తీసేస్తాం. ఇప్పుడే వచ్చింది బండి. బాక్స్ తీసేస్తాం, కొత్త బాడీ కట్టేస్తాం. నాలుగిటికి నాలుగు టైర్లు ఓకే ఉన్నాయి బండికి. బండి ఆల్ పేపర్ క్లియర్ ఉంది. ఈ బాక్స్ రేపు దింపేస్తాం. దీనికి దించేసి కొత్త బాడీ వేసేస్తాం. 2017 MODEL DOST LS బండి, taxi fitness, pollution, insurance, all paper clear. ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మడిగట్లది వర్క్ ఉంది. ఈ మడిగట్లు, కొత్త మడిగట్లు వేసేస్తా. కొత్త సీట్లు వస్తాయి, ఫుల్ మ్యాటింగ్ వస్తుంది. కొత్త మడిగట్లు వేస్తాం. కొత్త బాడీ, ముందర బంపర్ లేదు, కొత్త బంపర్ వస్తుంది. బండి ఇప్పుడే వచ్చి ఆగింది. ఒరిజినల్ బండి ఉంది. షోరూమ్ తోటి వచ్చిన గ్లాసే ఉంది, కాకపోతే చిన్న క్రాక్ వచ్చింది. బండి వాషింగ్ చేపిస్తే టనా టన్ కనబడుతుంది. ఈ లోపల మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండికి అడ్వాన్స్ కూడా వేయచ్చు. రేటు ఫోన్లో చెప్తా, ఎందుకంటే ఇప్పుడే రేటు చెప్పినా అనుకో, ఇది అంత అయిపోయినాక మళ్ళీ నేను రేటు చెప్తా, ఒక అంత ఎక్కువని అంటారు. ఒక బాడేస్తే 55,000, దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇట్లా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పినాక మళ్ళీ నేను రేపు వీడియో పెడితే, మొన్న గింత చెప్పినావన్నా మళ్ళీ ఇలా గింత చెప్తావా అంటారు. అందు గురించి నేను రేటు చెప్తలేను. నాకు మెసేజ్ పెడతారు, అన్నా నువ్వు వీడియో పెడుతున్నావు కానీ రేటు చెప్పవా అని. మేము మీ చాట్లల్లా చూసుకుంటా మీకు చెప్పేంత టైం మాత్రం లేదన్న, ఎందుకంటే మేము వర్క్ చేసుకునేటోళ్ళం కాబట్టి తప్పుగా అనుకోకుర్రి. మీకు ఫోన్ చేసేంత టైమే మిగతా లేదు. మేము పని చేసి బతికేటోళ్ళకు మాకు ఎక్కడ ఉంటుందన్న. నువ్వు కూర్చున్న చాలా ఫోన్లోనే చాట్ చేస్తున్నావు, నీకు ఫోన్ చేసేంత టైం నీకు లేదు. అది ఎందుకంటే నువ్వు కొన్నావు, నీతోటి కాదు కాబట్టి మేము కూడా ఎలాంటి మెసేజ్ మేము పెట్టము.
ఒక ఛానల్ నడుపుకుంటూ వాళ్ళు ఏం చేస్తారంటే కామెంట్ సెక్షన్ మొత్తం ఆఫ్ చేస్తారు. నేను యూట్యూబ్ ఆన్ చేసి నుంచి ఇప్పటి వరకు మేము కామెంట్ బాక్స్ ఒకనాడు కూడా మేము ఆఫ్ చేయలే. వాళ్ళు మాకు ఎన్ని మాటలు తిట్టినా, అందులో మెసేజ్లు ఎన్ని బూత్ మాటలు పెట్టినా మేము వాళ్ళకు కూడా మేము ఒక మాట కూడా అనలే. వాళ్ళ సమాధానం వాళ్ళకే అప్పచెప్పేసినాం, అది వాళ్ళకే అర్థమైపోతుంది. సారీ భయ్యా, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడితే క్షమించండి. 2017 మోడల్ ఎక్సలెంట్ బండి, కమాన్ పట్టీల్ది. ఈ బాక్స్ తీసేసి కొత్త బాడీ వేసి ఇస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మీరు చల్లగా ఉండాలి, మీతోటి నేను ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ ఎల్లం యాదవ్. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.